అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అప్రమేయో ఋషికేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠః స్థవిరో ధ్రువః. ఓం అప్రమేయాయ నమః. బ్రహ్మాదులకు కూడా ఇంతవాడని పరిచ్ఛేదింప శక్యము కానివాడు. అనగా చతుర్ముఖాది దేవతలందరి యొక్క ఇంద్రియముల చేత కూడా తెలుసుకొనుటకు సాధ్యము కానివాడు. జ్ఞానమునకు సాధనములు ఇంద్రియములు. ఇవి తిర్యక్ మానవాదుల కంటే దేవతలలో శక్తిమంతమైనవి. వాటికి కూడా గోచరము కానివాడని అర్థము. ఓం ఋషికేశాయ నమః. ఇంద్రియములను నియమించువాడు. హృషికేశములు అనగా ఇంద్రియములు. సర్వ ప్రాణుల ఇంద్రియముల నియామకుడు ఈ స్వామియే. ఓం పద్మనాభాయ నమః. పద్మభవుడు అనబడిన బ్రహ్మకు ఉత్పత్తి స్థానమైన పద్మము నాభియందు కలవాడు. ఓం అమరప్రభవే నమః. దేవతలందరకు సృష్ట్యాది వ్యాపారములందు అధికారములను ప్రసాదించి తాను నిర్వాహకుడుగా ఉన్నవాడు. ఓం విశ్వకర్మణే నమః. జగద్వ్యాపారములన్నింటినీ చేయువాడు. దేవతలకు ఆయనయే నిర్వాహకుడు కనుక విశ్వకర్మ అని కీర్తింపబడుచున్నాడు. ఓం మనవే నమః. సంకల్పము చేతనే అన్ని కార్యములను నెరవేర్చువాడు. విశ్వకర్మత్వము సుప్రసిద్ధమైన భగవత్ సంకల్పలేశమాత్రము చేతనే కలిగినందువలన ఆ సంకల్పము మననము అనబడు మనోవ్యాపార రూపమైనందున భగవంతుడు ఇచట మనుహు అని వ్యవహరింపబడుచున్నాడు. ఓం త్వష్ట్రే నమః. దేవాది రూపములుగా విచిత్రముగా విభజించువాడు. త్వక్షతి ఇతి త్వష్టా. త్వక్ష అనగా కరచరణాది అవయవ విభాగములను కల్పించుట అని అర్థము. తాను నిర్మించిన ప్రపంచమునకు నామరూపములు కల్పించి సుర నర తిర్యగాది వివిధ ప్రాణులుగా అభివ్యక్తీకరించుచున్నాడు కనుక త్వష్ట.
ఓం స్తవిష్ఠాయ నమః. సూక్ష్మావస్థలో ఉన్న ప్రకృతిని తన సంకల్పముచే స్థూలావస్థను పొందించి తానందు ప్రవేశించువాడు. ఓం స్థవిరాయ నమః. కాలవశమున పరిణమించు పదార్థముల కంటే విలక్షణుడు. సకల పదార్థములకు మూల కారణమే అయినను మట్టి మొదలగు కారణముల వలె మార్పునందక స్థిరముగా నుండువాడు. ఓం ధ్రువాయ నమః. వికసించక స్థిరముగా నుండు స్వరూపము కలవాడు. మొత్తము ప్రపంచమునకే అనేక పరిణామములు కలిగినను తాను మాత్రము మారని స్వభావము కలవాడు. జై శ్రీమన్నారాయణ.